Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పన్నెండు పన్నెండు మనకు ఒక మంచి ఏంజల్ డే అని చెప్పి చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా మనకు గురువారం, ఈ గురువారం రోజున ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే పన్నెండు పన్నెండు అనే ఒక ఏంజల్ నెంబర్ అనేది చాలా అరుదుగా వస్తుంటుంది. కాబట్టి ఈ రోజుని ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఎలాంటి కోరికైనా సరే, అంటే ఒకే రాయికి రెండు పిట్టలు అంటుంటారు, అసలు ఒకే రాయికి చాలా పిట్టలని కూడా చెప్పొచ్చండి. అంటే మనం రేపొక్క రోజున మనం ఎన్ని కోరికలు, మనం ఎలాంటి కోరికలైనా కూడా తీరుతుంది. అది డబ్బు విషయమా, అప్పులు తీరిపోవాలా, లేకపోతే మనకున్న కష్టాలు తీరిపోవాలా, మనం అనుకున్న పని జరగాల, కొడుకు పెళ్ళి కావాలా, కూతురికి ఉద్యోగం కావాలా, సంతాన ప్రాప్తియా, సొంత ఇంటి కలయ, ఆరోగ్యమా, ఏదైనా సరే, ఎలాంటి కోరికైనా సరే పన్నెండు రోజుల్లో తీరిపోయే ఒక అద్భుతమైన రోజని కూడా రేపు చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసినప్పుడు, రేపు గురువారం కాబట్టి తప్పకుండా చేసే తీరండి. అది ఎలా చేయాలి, ఏం కావాలి, ఎప్పుడు చేయాలి అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే చాలా డౌట్ డౌట్స్ వస్తాయన్నమాట. ఎందువల్లంటే మనకు చాలా తక్కువ టైమే ఉంది కాబట్టి కొంచెం క్లియర్గా వినేసి వన్ పాయింట్ టూలో అయినా సరే పెట్టుకొని స్పీడ్లో వినేసేయండి. ఇక ఈ ఈ రో రేపటి రోజు ఒక ఏంజల్ డే అని చెప్పి చెప్పాను కదా, అంటే మనకు పన్నెండు పన్నెండు ఈ ఈరోజు పన్నెండు, అలాగే నెల పన్నెండు, అంటే తేదీ తేదీ పన్నెండు రేపటి రోజున, అలాగే నెల పన్నెండవ తేదీ కా పన్నెండవ నెల కాబట్టి మనకు ఈ పన్నెండు పన్నెండు రోజు బేస్ చేసుకొని, అంతేకాకుండా రేపటి రోజున మనకు అమావాస్య తర్వాత వచ్చే ద్వాదశి, ద్వాదశి అంటే అమావాస్య రోజు పన్నెండు రోజుల తర్వాత వచ్చేది ద్వాదశి. ఈ లెక్క ప్రకారం ఎత్తుకున్న మనకు పర్ఫెక్ట్ పన్నెండు అనే ఏంజల్ నెంబర్ మన లక్కీగా మనకు మన కోరికలు తీర్చేందుకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి రేపటి రోజున ఎవ్వరూ అసలు వదులుకొనే వదులుకోవద్దు. మీ ఎన్నో మనకు అవసరాలు, కోరికలు, ఇష్టాలు అన్నీ ఉంటాయి, అన్నీ కూడా తీరిపోయే ఒక రోజు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మన బాబా మీద నమ్మకంతో, అందులో గురువారం కలిసి వచ్చింది, మనం బాబాని ఎంతగా ఇష్టపడతామో నమ్ముతామో అలాంటి రోజు ఈ రోజు రావటం కూడా ఒక లక్ అని కూడా చెప్పుకోవచ్చు. సో రేపటి రోజున ఎవరు వదులుకోకుండా ఈ ఒక్క మెథడ్ అనేది ఫాలో అవ్వండి. ఇక అసలు ఎప్పుడు ఫాలో అవ్వాలి అంటే, ఈరోజు ఇప్పుడు మనం మనకు వచ్చి నేను వీడియో చేస్తున్న టయానికి ఒక త్రీ త్రీ ఫార్టీ అనుకోండి టైము.
మనకి ఈ నైట్ అనమాట పన్నెండు గంటలంటే నెక్స్ట్ రేపటి రోజు స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మీరు ఈ రాత్రికి మేల్కో ఉండి పన్నెండు గంటలకు కూడా పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల లోపల ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వండి. లేదు అంటే పన్నెండు గంటల నుంచి ఒంటి గంట అయ్యే లోపల కూడా, అంటే నైట్ టైము ఈరోజు పన్నెండు గంటల పెడుతుంది కదా, ఆ టైం అనేది యూజ్ చేసుకోండి. అది మేము నిద్రపోయేసాం చూడలేదు ఈ వీడియో అనుకున్న వాళ్ళు రేపటి రోజున మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. పన్నెండు గంటల నుంచి ఒంటి గంటల లోపల, పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల అనేది రేపటి రోజున మీరు ఫాలో అవ్వచ్చు. అర్థమైంది అనుకుంటాను. ఈరోజు అంటే మనకు పదకొండవ తేదీ నైట్ అనేది పన్నెండవ తేదీ పెట్టేస్తుంది కదా పన్నెండు గంటలకి, ఆ డేట్న అంటే ఆ సమయాన చేసుకోవచ్చు. లేదు అంటే రేపు గురువారం రోజు పన్నెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలైనా పన్నెండు గంటలకైనా సరే ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. అర్థమైంది అనుకుంటున్నాను. ఇక మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక పేపర్ అనేది తీసుకోండి, రూల్డ్ అయినా అన్రూల్డ్ అయినా ఏదైనా పర్వాలేదు. ఒకవేళ మీరు ఏదైనా రాసుకుంటూ ఉంటారు, మనం మంత్రాలు కానివ్వండి ఇలాంటివి రాసుకుంటూ ఉండేటప్పుడు ఆ బుక్లో నుంచి ఒక పేపర్ చించుకున్నా కూడా పర్లేదన్నమాట. ఒక పేపర్ తీసుకోండి, గ్రీన్ కానీ రెడ్ కానీ బ్లూ కానీ ఏదో ఒక ఇంకుతో ఇప్పుడు నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా మీరు ఫస్ట్ పన్నెండు పన్నెండు అని వేసుకోండి. దాని కింద one two three four five six seven eight nine ten eleven twelve twelve వరకు నంబర్లు వేసుకొని your wish, మీ కోరిక ఏదైనా సరే మీరు ఏదైతే తీరాలి అనుకుంటున్నారో ఆ కోరిక అనేది రాసుకోండి. ఎన్నిసార్లు? పన్నెండు సార్లు పన్నెండు సార్లు రాసుకోండి. మన బాబా మీద భారం వేసి ఆయన మీద నమ్మకంతో తప్పకుండా బాబా నాకు జరిగే తీరాలి, అసలు ఎన్నో రోజులుగా నేను కోరుకుంటున్నానని మనస్ఫూర్తిగా బాబా గారిని తలుచుకొని ఇప్పుడు పన్నెండు సార్లు అనేది రాయండి మీ కోరిక. నేను ఎగ్జాంపుల్కి విష్ అనేది ప్లేస్లో వచ్చి ఎగ్జాంపుల్కి రాశాను. నేను చేసే పనిలో మంచి అభివృద్ధి రావాలి, లేదా మంచి లాభం రావాలి అనేది నేను ఎగ్జాంపుల్కి రాశాను. అది మీరు ఏమనుకుంటున్నారో, మాకు ఇంక్రిమెంట్లు కావాలి, మా కొడుక్కి జాబ్ దొరకాలి, మా అమ్మాయికి మంచి సంబంధం దొరకాలి, మేము సొంత ఇంటి కల నెరవేరాలి, మాకు ఈ ఫ్లాట్ మంచి రేటుకు అమ్ముడు పోవాలి, మంచి ఫ్లాట్ కొనాలి, అలాగే మాకు సంతాన ప్రాప్తి కలగాలి, త్వరగా మాకు పెళ్ళి కుదర త్వరగా పెళ్ళి కుదరాలి నా కూతురికి, ఇట్లా ఏదైనా ఉంటుంది కదా అలాంటి కోరిక. మా అప్పులన్నీ, అప్పులు అనేవి నెగిటివ్స్ రాకుండా డబ్బు ఎక్కువ చేరాలి, ధనం ఎక్కువ చేరాలి అనేవి, అంటే కష్టాలు తీరాలి, మాకు బాధలన్నీ తొలగాలి, ఇట్లాంటి నెగిటివ్ వర్డ్స్ కాకుండా పాజిటివ్ వర్డ్స్ అని రాసుకోండి అనమాట. అంటే ధనలాభం ఎక్కువ పెరగాలి, మా వ్యాపారం అభివృద్ధి చెందాలి, ఇలాంటి పాజిటివ్ వర్డ్స్కి మనకు ఎక్కువ ఫలితం ఉంటుంది కాబట్టి అలా రాసుకోండి అనమాట. మీ కోరిక ఏదైనా సరే పన్నెండు సార్లు అనేది మీరు రాసుకోవాలి. దాని కింద ఈ ఈ నేను చూపిస్తున్న ఈ నెంబర్ యాజ్ టీజ్గా మీరు అలాగే వేసేసుకోండి అనమాట.
మన కోరిక రాసిన ఆ కింద నంబర్ రాయాల్సిన నంబర్ ఏంటి అంటే one nine nine six two double one four seven, ఒక కమాను ఒక ఐఫోన్ పెట్టి త్రీ వన్ ఎయిట్ కమా పెట్టి సెవెన్ నైన్ ఎయిట్. యాజ్ టీజ్గా ఇప్పుడు ఎట్లా చూపిస్తున్నానో అలాగే రాసేసేయండి. One nine nine six two one one four seven three one eight seven nine eight. మీ యొక్క first one one two one two అని అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ అని వేసేసి పన్నెండు సార్లు మీ కోరిక రాసేసి తర్వాత కింద ఈ యొక్క కోరిక తీరే ఒక ఏంజల్ నెంబర్ అనేది ఇలాగే సేమ్ అనేది రాసేసుకోండి అనమాట. ఇప్పుడు రాసేసుకొని ఈ పేపర్ని నాలుగుగా మడుచుకోండి, మీ చేతిలో పెట్టుకొని మన బాబా గారి ఆశీస్సుల కోసం మన బాబా గారిని మనస్ఫూర్తిగా తలుచుకోండి. మీ ఇష్టదైవాన్ని మీ కులదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని మాకు ఇది జరిగే తీరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. తర్వాత మీరు నిద్రపోయేటప్పుడు ఈ యొక్క పేపర్ని మీ దిండు కింద అనేది పెట్టుకోండి. ఈ దిండు కింద అనేది ఎన్ని రోజులు పెట్టుకోవాలి అంటే పన్నెండు రోజులు పెట్టుకోవాలి. పన్నెండు రోజులు కూడా మీరు వీలైనప్పుడల్లా కూడా ఆ పేపర్ని చూసి చూసి ఒకసారి ఆ యొక్క మీరు రాసిన ఆ వర్డ్ని, ఆ సెంటెన్స్ని, మీ కోరిక ఏదో ఉందో చూసుకొని తర్వాత మళ్ళీ మడిచి మీ దిండు కింద అనేది పెట్టుకోండి. ఒకవేళ ఆ దిండు కింద వేరే వాళ్ళు పనుకుంటారు అనుకున్నప్పుడు మీరు ఆ తెల్లవారు లేస్తారు కదా, ఆ పేపర్ని తీసి వేరే ప్లేస్లో పెట్టుకోండి. పెట్టుకొని నిద్రపోయేటప్పుడు ఆ పేపర్ని మళ్ళీ పన్నెండు రోజులు అనేది పెట్టుకోండి. పన్నెండు రోజుల తర్వాత ఆ యొక్క పేపర్ని దీపంలో పెట్టి కాల్చేసి బూడిచ్చేసి గాలి కుదేసేయండి. మనం కాల్చాము అంటే అది అపశకునం కాదండి, మనం అగ్నికి సమర్పిస్తున్నాం. భూ అంటే ఈ పంచభూతాల్లో ఒకటైన అగ్ని కూడా కదా. అలాగే గాలిలో ఊదేసినప్పుడు తప్పకుండా ఈ ప్రపంచానికి మన కోరిక అందించి త్వరగా మన కోరిక తీరుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేయండి, మీ కోరిక ఎలాంటి కోరికైనా సరే తీరిపోతుంది. నేను క్లియర్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చెప్పాను అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే ఇంకొకసారి విని తప్పకుండా మీరు చేసుకోండి. ఏమంటే మనకు సమయం రేపు ఒక్కరోజే కాబట్టి తప్పకుండా చేసుకొని మీ ఎలాంటి కోరికైనా తీరాలని మన బాబాగారి దగ్గర మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.